Hello guys, welcome all. Welcome back to our YouTube platform Rohiths Academy. తెలంగాణలో నోటిఫికేషన్స్కి సంబంధించి ఆ, ప్రతిసారి త్వరలో త్వరలో అని వింటూ ఉన్నాము. మేబీ గత రెండు రోజులుగా దాని గురించి కదలిక రాబోతోంది అన్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఒక మీటింగ్లో భట్టి విక్రమార్క గారు స్టేట్మెంట్ ఇవ్వడం మంత్ ఎండ్లో. అండ్ అయితే ఇక్కడ దాని గురించి చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నోరు రావట్లేదు. ఎందుకంటే almost one and half year నుంచి పాపం స్టూడెంట్స్ చాలా చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. బట్ ఇవన్నీ పట్టించుకోకుండా ఒక జెన్యున్గా ఒక సీరియస్గా ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్కి ఉద్దేశించి, సో చాలామంది ప్రిపరేషన్ ఆగిపోతుంది. నోటిఫికేషన్ కోసం పడిగాపులు కాస్తూ వెయిట్ చేస్తూ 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 లైక్ ఇటు సబ్జెక్టు చదవలేకపోతున్నారు, అంటే లైక్ అటు నోటిఫికేషన్ రావట్లేదు. So complete waste of time. So అందుకే సీరియస్గా అందరి కోసం కాకుండా చాలా చాలా సీరియస్గా జెన్యున్గా గ్రూప్ వన్కి ప్రిపేర్ అవ్వాలి అనుకున్న స్టూడెంట్స్కి ఒక వేకప్ కాల్ లాగా, ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ లాగా ఈ వీడియో చేయడం జరిగింది. So if you are a serious student then డెఫినెట్గా మీకు మాత్రమే ఈ వీడియో హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఏదైనా తెలంగాణలో ఎగ్జామ్స్కి సంబంధించి ఏదైనా ఒక అప్డేట్ ఇవ్వాలన్నా లేకపోతే ఒక స్ట్రాటజీ చెప్పాలన్నా ప్రతిసారి స్టూడెంట్స్ దగ్గర నుంచి వస్తున్న పిలుపు కానీ కాల్ కానీ నోటిఫికేషన్ నోటిఫికేషన్ నోటిఫికేషన్, దాని గురించి ఎక్కడా స్పష్టత రాకపోయేసరికి దాని గురించి చెప్పడానికి కొంచెం కష్టం అవుతుంది. బట్ ప్రతిసారి ప్రభుత్వాలకు సంబంధించి అప్డేట్స్ వచ్చినప్పుడు చెప్పడానికి మీ ముందు ఉంటూ ఉన్నాను. So first of all group వన్కి సంబంధించి so what is the thing, I just tell you the scenario guys. తెలంగాణలో మొన్న గ్రూప్ వన్ ఎగ్జామ్ జరిగింది. సో ఫైవ్ సిక్స్టీ త్రీ మెంబర్స్కి సంబంధించి వన్ is to one రేషియోతో list పిలిచిన తర్వాత మళ్ళీ first phase, second phase, third phase, fourth phase ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా మళ్ళీ ఒక పది ఇరవై సంఖ్యలో అడిషనల్ స్టూడెంట్స్ని పిలవడం జరిగింది. ఒకటి, సో వాళ్ళకి ఎలిజిబిలిటీ లేకపోవడము, సర్టిఫికేట్స్లో ఏదైనా ప్రాబ్లము, లేకపోతే జాయిన్ అవ్వడానికి స్టూడెంట్స్కి కొంతమందికి ఇష్టం లేకపోవడము, సో దానివల్ల ఇంకా అడిషనల్ స్టూడెంట్స్ని కూడా పిలవడం జరిగింది. సో నెక్స్ట్ చాలా మైన్యూట్గా మిస్ అయిన స్టూడెంట్స్ ఉంటారు. సో అట్లీస్ట్ ఇప్పుడు పోయిన అంటే లైక్ ఓపిక ఎక్కువ ఉండొచ్చు, లేకపోతే ఖచ్చితంగా కొట్టాలన్న కసి ఎక్కువ ఉండొచ్చు. ఎట్లాగైనా ఈసారైనా గ్రూప్ వన్ కొట్టాలి అనుకునే స్టూడెంట్స్ ఒక సెట్ అయితే, ఇంకొంతమంది రీసెంట్గా పాస్డ్ అవుట్ అయిన వాళ్ళు, లేకపోతే group two group three crack చేసిన వాళ్ళు, సో అట్లీస్ట్ జాబ్ చేస్తూనైనా మళ్ళీ long term vision group one, so ఎట్లాగైనా గ్రూప్ వన్ క్రాక్ చేయాలి అని అనుకునే వాళ్ళ కోసం ఒక బెస్ట్ ఇంపార్టెంట్ స్ట్రాటజీ లేకపోతే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చెప్పాలి అనే వీడియో చేశాను. I I can understand జనరల్గా ఒక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ పైన స్పష్టత వస్తే స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రిపేర్ అవ్వాలి అన్న ఆలోచన పుడుతుంది. And trust me guys, notification వచ్చాక ఎవరైనా కూడా చదువుతారు. కానీ నోటిఫికేషన్ వచ్చాక ప్రిపరేషన్ స్టార్ట్ చేసి సో ఆ కంప్లీట్ సిలబస్ అయిపోవడం చాలా చాలా కష్టం అవుతుంది. స్టూడెంట్స్కి బిగ్గెస్ట్ అబ్స్టాకిల్ ఇది. సో నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తూ చేస్తూ అంతకుముందు సరిగ్గా ప్రిపేర్ అవ్వరు. నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కొన్నిసార్లు ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళకున్న డిఫరెంట్ డిఫరెంట్ ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ వల్ల డిలే అవ్వచ్చు. కానీ అన్నీ సెట్ అయిన తర్వాత ఆగమాగంగా నోటిఫికేషన్ ఇవ్వచ్చు. ఇప్పుడు కొత్త ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. నోటిఫికేషన్ వచ్చింది, ఎలా ప్రిపేర్ అవ్వాలి? అనవసరంగా అప్పుడు టైం అంతా వేస్ట్ చేసుకొని ఉన్నాం. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ టైం సరిపోదు, మళ్ళీ ఎగ్జామ్కి డేట్ ఎక్స్టెండ్ చేయడం, ఎక్కువ రోజులు గ్యాప్ ఇవ్వండి అని అడగడం, ఇది ఒక సర మామూలు అయిపోతుంది. సో అందుకోసం వీటన్నిటిని పట్టించుకోకుండా స్టూడెంట్ నిజంగా గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతే ఫస్ట్ ఒకటే ఒకటి చెప్తున్నాను. సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలబస్ మొత్తం కంప్లీట్ చేయండి. అది ఆరు నెలలు పడుతుందో, ఏడు నెలలు పడుతుందో, ఎనిమిది నెలలు పడుతుందో, ఐదు నెలలు పట్టొచ్చు, ఏదైనా. సో బిగినర్స్ నుంచి సీనియర్స్ వరకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిందల్లా complete the total syllabus irrespective of so notification ఎప్పుడు వస్తుంది ఏంటి అని. సో ఇది మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయడం. సో అది ఇంకా డిలే అవుతుంది అని అనిపిస్తే ఏదైనా పార్ట్ టైం జాబ్ చూస్తూ వెళ్ళడం, లేదా నీకు ఫైనాన్షియల్గా సెక్యూర్గా ఉన్నాను అని అనిపిస్తే ఇంకొంచెం మళ్ళీ రివైజ్ చేయడం లాంటివి చేయాలి. కానీ ప్రాబ్లం ఏమవుతుందంటే నోటిఫికేషన్ కోసం అప్డేట్ వచ్చేంత వరకు స్టూడెంట్స్కి ఫోకస్ ఉండదు. అంటే ఎట్లా ప్లాన్ వేసుకోవాలి, సడన్గా పాలిటీ తీస్తాము, సడన్గా హిస్టరీ తీస్తాము, సడన్గా జాగ్రఫీ తీస్తాము. సో లైక్ అన్నీ చదవాలనిపిస్తుంది. ఆ బుక్ ఈ బుక్ మెల్లిమెల్లిగా సబ్జెక్ట్స్ని మార్చుతూ ఉంటాం, లేకపోతే స్థిరమైన ఒక స్ట్రాటజీ అంటూ ఉండదు. ఇది స్టూడెంట్స్ చేస్తే బిగ్గెస్ట్ ప్రాబ్లం. అండ్ ఇంకొకటి ఎంప్లాయీస్ లేదా హౌస్ వైఫ్స్. ఈ ఎంప్లాయీస్ లేదా హౌస్ వైఫ్ సిచ్యువేషన్ ఎట్లుంటుందంటే వాళ్ళు ఒకటి రిజైన్ చేసి బయటికి రాలేరు. సో ఎంప్లాయీస్ విషయంలో అట్ the same time వాళ్ళకున్న ఆ కొద్దిపాటి టైం ఏదైతే ఉంటుందో, లిమిటెడ్ టైం ఏదైతే ఉంటుందో అది చదవాలని అనిపించినా వాళ్ళకు భయం, ఈ తక్కువ టైం చదివి నేను ఎక్కడ సాధిస్తాను, దానికంటే మొత్తం పూర్తి స్థాయిలో చదివే వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయేమో, ఈ జాబ్ చేస్తూ క్రాక్ చేయడం పాసిబులా ఇంపాసిబులా, ఇట్లాంటి డౌట్లు కూడా ఉంటారు. Trust me guys. So మొన్న జరిగిన Telangana group one one is to one ratio five sixty three మెంబర్స్లో twenty six members, so twenty six members Rohiths Academy నుంచి డైరెక్ట్గా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు లిస్ట్ ఎక్స్టెండ్ చేసినాక మళ్ళీ సెవెన్ ఎయిట్ స్టూడెంట్స్ యాడ్ అయ్యారు. వీళ్ళలో అట్లీస్ట్ ఒక పది పన్నెండు మంది జాబ్ చేస్తూ గ్రూప్ ఫోర్ జాబ్ చేస్తూ కొట్టిన వాళ్ళు ఉన్నారు. సో లేకపోతే ఏదో ఒక ప్రైవేట్ సెక్టర్లో జాబ్ చేస్తూ గ్రూప్ వన్ సాధించిన వాళ్ళు ఉన్నారు. సో గ్రాబ్ జాబ్ చేస్తూ గ్రూప్ వన్ కొట్టడం కష్టం కాదు అనే కాన్సెప్ట్ ఏం లేదు. You can crack provided with proper strategy. So guys, before going to this video, so ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, so the first thing is nothing but ఎవరైనా కూడా I just tell you, So I'm just writing it over here, full time aspirants. What am I writing? Full time aspirants. ఇక్కడ ఫుల్ టైమ్ ఆస్పిరెంట్స్ అని ఎందుకంటున్నానంటే, స్టూడెంట్స్ ఎవరైనా కూడా రోజు పది నుంచి పన్నెండు గంటలు చదవడానికి సిద్ధపడుతున్నారు. సో యూజువల్గా ఎవరుంటారు ఈ ఫుల్ టైమ్ ఆస్పిరెంట్స్లో? సో జనరల్గా రీసెంట్గా గ్రాడ్యుయేషన్ పాస్డ్ అవుట్ అయి ఉన్నవాళ్ళు, లేకపోతే కొన్ని డిఫరెంట్ రీజన్స్ వల్ల మొన్న గ్రూప్ వన్ నోటిఫికేషన్కి అప్లై చేసుకోలేని వాళ్ళు, లేకపోతే కొత్తగా గ్రూప్ వన్కి మొన్న ప్రిపేర్ అయ్యారు, అప్పుడు పూర్తి స్థాయిలో ఎఫర్ట్స్ పెట్టలేకపోయారు, బట్ అట్లీస్ట్ ఇంకొక వన్ ఇయర్ ఒక పది నుంచి పన్నెండు గంటలు సో హైదరాబాద్కి వచ్చి లైక్ హాస్టల్స్లో జాయిన్ అయిపోయి ఎక్స్ట్రా ఖర్చు కాకుండా ఇంట్లోనే ఉంటూ సో రోజు పది నుంచి పన్నెండు గంటలు పెట్టగలిగే ఎఫర్ట్స్ ఉన్నాయి. సో వాళ్ళు పది నుంచి పన్నెండు గంటలు ఎఫర్ట్స్ పెట్టగలిగారు, వాళ్ళని ఫుల్ టైమ్ ఆస్పిరెంట్స్ అంటారు. సో ఈ ఫుల్ టైమ్ ఆస్పిరెంట్స్ కోసం ఇటు ప్రిలిమ్స్ ప్లస్ మెయిన్స్ రెండు కవర్ చేసే విధంగా డీటెయిల్డ్ ప్లాన్ Rohiths Academy మీకు అందించడం జరుగుతుంది. ఈ ప్లాన్ ఏదైతే ఉంటుందో దీనికి related classes, courses, updation, so they are going to start from July tenth. July tenth నుంచి ఎక్స్క్లూజివ్గా, so I'm telling you very clearly, ఇక్కడ ఏమవుతుందంటే మేము ఒక ప్లాన్ ఏదైతే ఉంటుందో, ఏదైతే సో ఎగ్జిస్టింగ్ రీసెంట్ టైమ్స్లో మనం చెప్పుకున్న క్లాసెస్ ఏవైతే ఉంటాయో వాటిని ఒక సిస్టమాటికల్గా so folder wise and day wise, hours wise దాన్ని అరేంజ్ చేయడం జరిగింది. సో పది నుంచి పన్నెండు గంటలు మీకు ఎఫర్ట్స్ పెట్టాలి, మీరు ఎఫర్ట్స్ పెట్టగలుగుతాను అని మీరు అనిపిస్తే దానికోసం ఫుల్ టైమ్ ఆస్పిరెంట్స్ కోసం ఒక షెడ్యూల్, అండ్ దీంతో పాటు ఎంప్లాయీస్, సో ఎంప్లాయీస్ కానీ లేదా హౌస్ వైఫ్స్ కానీ వీళ్ళు ఆరు నుంచి ఆరున్నర గంటలు, ఎందుకంటే ఎంప్లాయీస్ అయినా యావరేజ్గా సో కొంచెం నిద్రను తగ్గించుకొని లేకపోతే కొంచెం ఆఫీస్ టైంని కొంచెం లీజర్గా ఉంటే చేంజెస్ చేసుకొని మీరు ఆరు నుంచి ఆరున్నర గంటలు కేటాయించగలుగుతారు అన్న ఉద్దేశంతో ఈ ప్లాన్ వేయడం జరిగింది. ఇంకొంతమందికి ఖచ్చితంగా నాలుగు గంటలకు మించి దొరకదు. సో ఆ నాలుగు గంటలు మాత్రమే ఎఫర్ట్స్ పెడితే సో వాళ్ళకు ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ నాలుగు గంటలకు సంబంధించిన స్ట్రాటజీ, రోజు ఆరు నుంచి ఆరున్నర గంటలు మీరు పెట్టాలనుకుంటే వాళ్ళకు సంబంధించిన స్ట్రాటజీ, ఫుల్ టైమ్ ఆస్పిరెంట్స్ పది నుంచి పన్నెండు గంటలు, లేదా ఫుల్ టైమ్ ఆస్పిరెంట్సే కానీ పది నుంచి పన్నెండు గంటలు చదివే ఓపిక వాళ్ళకు ఉండకపోవచ్చు, వాళ్ళు కేవలం ఆరు నుంచి ఆరున్నర గంటలు చదవాలనుకుంటారు. సో వీళ్ళ కోసం సో ఇట్లా డిఫరెంట్గా కస్టమైజ్డ్గా సో లైక్ దగ్గరుండి గ్రూప్ వన్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో ఏం చేయాలి, సో ఎటువంటి జనరల్గా ఆన్లైన్ క్లాసెస్ తీసుకున్నప్పుడు స్టూడెంట్స్కి ఉండే బిగ్గెస్ట్ ఆబ్స్టాకిల్ ఏంటంటే, సో అంటే బేసికల్గా స్టఫ్ మొత్తం అంటే ఆ కంటెంట్ మొత్తం మీకు డంప్ చేస్తారు క్లాసెస్ కోర్సెస్లో, కానీ ఆ డంప్ చేసిన కంటెంట్ని సిస్టమాటికల్గా ఏ రోజు ఏ టాపిక్ చదవాలి, దానికి రిలేటెడ్ మెటీరియల్ని ఎలా అప్డేట్ చేసుకోవాలి, సో ఆ మెటీరియల్ ప్రకారం ఎలా చదవాలి, ఆన్సర్ రైటింగ్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎస్సేస్ని ఎలా ఫోకస్ చేయాలి, ఇవన్నీ ఒక సిస్టమాటిక్ రూట్ మ్యాప్లో మీరు తడబడుతూ ఉంటారు. సో ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఉండటానికి so we have designed an exclusive program. మీరు చూడొచ్చు ఇక్కడ So I hope this video is visible for you. మీకు ఇక్కడ కనబడుతుంది. సో ఇది ఫుల్ టైమ్ ఆస్పిరెంట్స్కి సంబంధించి. So I'm just writing it over here, full time aspirants. So ఎవరికైనా ఈ ప్లాన్ రిలేటెడ్ పీడిఎఫ్ కావాలి అనుకుంటే just sir full time aspirants plan send me అని nine double one zero double five six eight five eight, ఇది నా WhatsApp number, nine double one zero double five six eight five eight, దీనికి వాట్సాప్ చేయండి. So just I want full time aspirants schedule so అని, లేదనుకుంటే ఇదే పీడిఎఫ్ Rohiths Academy Telegram ఛానల్లో పెడతారు. ఎందుకంటే స్టూడెంట్స్ వీడియో చూడడం మర్చిపోయి దీని స్క్రీన్ షాట్స్ తీసుకునే పనిలో ఉంటారు. సో do not worry, ఏదైతే బోర్డు పైన ఉందో ఇది క్లియర్గా ఇది Rohiths Academy Telegram ఛానల్లో అండ్ లేదా నేను వాట్సాప్కైనా కూడా షేర్ చేస్తాను. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ మీరు చూడండి డే వన్, ఇది ఒక డే వన్. ప్రతిరోజుని నాలుగు సెషన్స్గా డివైడ్ చేస్తున్నాను. సో త్రీ టోటల్గా త్రీ త్రీ టూ త్రీ అంటే ఆల్మోస్ట్ లెవెన్ అవర్స్, పదకొండు పదకొండు గంటలుగా ఒక డేని డివైడ్ చేస్తాను. సో అండ్ మళ్ళీ ఇక్కడ చూడండి, కొంతమంది ఆల్రెడీ అంటే ఇప్పుడు బిగినర్స్ ఉంటారు అండ్ అలాగే మొత్తం గ్రూప్ టూకి ప్రిపేర్ అయిపోయి ఉన్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు గ్రూప్ వన్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటారు, లేకపోతే సిలబస్ పైన బేసిక్ ఐడియా ఉంది, సో దా ఐడియా తోటి they want to go for group one. So వాళ్ళను ఉద్దేశించి ఇది చెప్తున్నాను. ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే ఇప్పుడు ఇది బిగినర్స్, ఈ పైన పాయింట్ ఏదైతే ఉంటుందో సో జాగ్రఫీ భౌగోళిక శాస్త్రం రెండు గంటల క్లాసులు, ఇది బిగినర్స్కి సంబంధించి. పైన ఏదైతే ఉంటుందో that is for beginners. So రెండు గంటల క్లాసు, ఆ క్లాస్కి సంబంధించిన మెటీరియల్ ఫార్టీ ఫైవ్ మినిట్స్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రివిజన్ చేయాలి. ఇది బిగినర్స్ అవుతాయి. లేదు బిగినర్స్ కాదు, మీకు ఆల్రెడీ జాగ్రఫీ పైన ఐడియా ఉంది, you can directly go for this geography mains classes. మీరు డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళిపోతారు? Geography mains. ఇందులో క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఫార్మాట్లో క్లాసెస్ ఉంటాయి. సో ఇప్పుడు క్వశ్చన్ అండ్ ఫార్మాట్ ఆన్సర్ ఫార్మాట్లో క్లాసెస్ వినాలంటే దానికి బేసిక్ ఐడియా ఓవర్ వ్యూ ఉండాలి, లేకపోతే మీకు కష్టం అవుతుంది. సో కాబట్టి మీరు బిగినర్ అయితే ఫస్ట్ దాన్ని ఫాలో అవ్వండి. ఆల్రెడీ మీకు బేసిక్ ఐడియా ఉంటే you go for the second point. ఇది ఇది ఒక మూడు గంటలు రోజు ఒక సెషన్ అయిపోతుంది, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్ తీసుకొని. అండ్ ఇక్కడ పాలిటీ, ఇక్కడ చూడండి జాగ్రఫీ ప్రిలిమ్స్లో ఉంది, మెయిన్స్లో ఉంది, అండ్ పాలిటీ కూడా ప్రిలిమ్స్లో ఉంది, మెయిన్స్లో ఉంది. మొత్తం మెయిన్స్నే ఫోకస్ చేస్తే ప్రిలిమ్స్ ఫోకస్ చేయలేదు అన్న భయం మీకు ఉంటుంది. సో దానికోసం బిగినర్స్ అయితే బిగినర్స్ అయితే so just go for this classes. So Indian polity day one నుంచి సెగ్రిగేట్, డే వన్ నుంచి మంచిగా అరేంజ్ చేయడం జరిగింది. సో మీకు ఇది కనబడుతుంది. సో ఒకవేళ మీరు ఆల్రెడీ పాలిటీ చదువుకొని ఉన్నారు, you can just ignore this, మీకు మూడు గంటలు సేవ్ అవుతుంది. ఆ మూడు గంటలు మీకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మెటీరియల్ లేకపోతే గ్రూప్ వన్ ఇదే రివిజన్ చేసుకోవడమో చేసుకోవచ్చు. ఓకే, సో పాలిటీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత దాని మెయిన్స్ కంటెంట్ కూడా స్టార్ట్ అవుతుంది, అది కూడా ఇందులో యాడ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూడండి డేటా ఇంటర్ప్రిటేషన్. మొన్న గ్రూప్ వన్లో చాలా మందిని ముప్పు తిప్పలు పెట్టిందే ఈ డేటా ఇంటర్ప్రిటేషన్. సో చాలామంది అసలు అటెంప్ట్ చేయలేకపోయారు. డేటా ఇంటర్ప్రిటేషన్ బేసికల్గా టైం కన్స్యూమింగ్, బట్ దానిపైన సరైన ఎఫర్ట్స్ పెట్టుంటే మీకు బెనిఫిట్ అయ్యేది. సో దానికోసం ఇప్పటి నుంచే డేటా ఇంటర్ప్రిటేషన్. సో ఒక one hour classes, fifteen minutes revision, fifteen minutes half an hour మీకు ప్రాక్టీస్కి ఇస్తున్నాను, వన్ అవర్ మీరు క్లాసులు విన్న తర్వాత. సో ఇలా ఒకటి. సో నెక్స్ట్ న్యూస్ పేపర్, మీకు ప్రిలిమ్స్లో నేషనల్ ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో మొత్తం అంటే లైక్ అన్ని పాలిటీలో కానీ సైన్స్ అండ్ టెక్నాలజీలో కానీ వీటన్నిటిలో కూడా సో కరెంట్ అఫైర్స్ ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో. అండ్ ఆ కరెంట్ అఫైర్స్ బేసిస్తోనే డైరెక్ట్గా మెయిన్స్లో కూడా క్వశ్చన్స్ రావచ్చు. సైన్స్ అండ్ టెక్నాలజీలో వస్తాయి, గవర్నెన్స్లో వస్తాయి, పాలిటీలో వస్తాయి, సొసైటీలో వస్తాయి, ఎస్ఏస్లో వస్తాయి. సో ఇలా చెప్పుకుంటూ పోతే one or the other way current affairs will definitely play a very crucial role. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్తో పాటు ఎడిటోరియల్స్లో నుంచి ఈనాడు ఎడిటోరియల్, తెలుగు స్టేట్స్లో ఉన్న స్టూడెంట్సే కాబట్టి మీకు తెలుగు వచ్చని అనుకుంటున్నాను. ఈనాడు ఎడిటోరియల్ని పికప్ చేసుకొని సో ఆ ఈనాడు ఎడిటోరియల్ బేస్తోని దాన్ని ఇప్పుడు చూడండి ఇక్కడ ఫార్టీ ఫైవ్ మినిట్స్ డైలీ మేమే సో Rohiths Academy ప్లాట్ఫామ్లో డైలీ నలభై ఐదు నిమిషాలు, ముప్పై నుంచి నలభై నిమిషాలు కరెంట్ అఫైర్స్ వీడియో మేమే చేస్తాం. ఆ రోజుకు సంబంధించిన క్లాసెస్ మొత్తం వస్తాయి. ఇంకొకటి, క్లాసెస్ విన్నప్పుడు కరెంట్ అఫైర్స్ వింటారు కానీ మెటీరియల్స్ కోసం సతమతం అవుతుంటారు. మేము ఏదైతే క్లాసెస్ చెప్పామో దాని మెటీరియలే మీకు ఇచ్చేస్తాం. సో కరెంట్ అఫైర్స్లో మీరు పది దిక్కులు చూడాల్సిన అవసరం లేదు. మేము ఇస్తున్న వీడియోస్, మేము ఇస్తున్న మెటీరియల్ దాన్ని రివైజ్ చేయండి. దాంతోపాటు మేమే మంత్లీ మ్యాగజైన్ కూడా ప్రొవైడ్ చేస్తాం. బేసికల్గా రోజు ఫాలో అవుతే మీకు మంత్లీ మ్యాగజైన్తో పని లేదు. కానీ ఏమవుతుందంటే మీరు ఇది జూలై అనుకోండి, ఇలా క్లాస్ విన్నారు. సో జూలై ఇవాళ క్లాస్ విన్నారు, రేపు ఎల్లుండి రోజు క్లాస్ వింటారు. కానీ క్లాసులు ఒక్కటి వింటే సరిపోదు, రివైజ్ చేయాలి. అందుకే జూలై మొత్తం మీరు కరెంట్ అఫైర్స్ ఏదైతే చూసారో దాన్ని ఆగస్ట్లో రివైజ్ చేయమని చెప్తాను. అందుకే ఇక్కడ చూడండి, so previous month magazine, previous month, I hope ఇది కనబడుతుందని అనుకుంటున్నాను. ప్రీవియస్ మంత్ మ్యాగజైన్ కనబడకున్న కంగారు పడకండి. ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ పాజ్ చేయండి వీడియో, టెలిగ్రామ్కి వెళ్ళండి, వీడియో డౌన్లోడ్ చేయండి, లేదా పాజ్ చేయండి, నాకు మెసేజ్ పెట్టండి, మీరు ఆ మీరు ఆ పీడిఎఫ్ తీసుకోండి, అప్పుడు చూడండి. ఎందుకంటే ఒక్కొక్కసారి క్లారిటీ కనబడకపోతే ఇబ్బంది అవుతుంది అనొచ్చు, దానికోసం. అండ్ నెక్స్ట్, సో అందుకే ప్రీవియస్ మంత్. సో ఇక్కడ చూడండి, అండ్ ఇక్కడ మళ్ళీ దీంతో పాటు ఎడిటోరియల్ మీకు ఇక్కడ చూడండి, fifteen minutes answer writing on editorial, thirty minutes editorial. అంటే ముప్పై నిమిషాలు ఎడిటోరియల్ చదవండి, ఆ చదివిన ఎడిటోరియల్ని ఫిఫ్టీన్ మినిట్స్ రాయండి అని కూడా చెప్తున్నాను. ఇంత డీటెయిల్డ్గా. ఇప్పుడు first of all group one సాధించాలంటే అన్నిటికంటే ముందు I just tell you. So ఇక్కడ మీకు కనబడుతుంది, ఇక్కడ మీకు ఇంకా క్లియర్గా ఉంటుంది చూడండి. I'm just ఈ గ్రూప్ వన్ సాధించాలంటే అన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి, బట్ అన్నిటికంటే ముందు ఓపిక. స్టూడెంట్స్ అందరికీ అశోక్ నగర్లో కానీ ఎవరైనా గ్రూప్ వన్ ఆస్పిరెంట్ దగ్గరికి వెళ్ళి గ్రూప్ వన్కి ప్రిపేర్ కావాల్సిన బుక్స్ ఏంటంటే every one knows it.
రోజు పది పన్నెండు గంటలు చదువుతూ ఉంటారు కానీ ప్రాక్టీస్ చేయరు. ఆన్సర్ రైటింగ్ అనేది ఒక స్కిల్, అది క్లాసులు వింటే రాదు, ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. ప్రాక్టీస్కి కంటెంట్ లేదు అని బాధపడతారు. సో ఆ కంటెంట్ ఎక్కడే ఉండదు, రోజు నువ్వు చదువుకుంటుంది. సో ఇక్కడ కాకుండా నీకు ఎడిటోరియల్ ఉంది, ఆ ఎడిటోరియల్ క్లిప్పింగ్ నీకు పెడతాను యాప్లో. సో ఆ ఎడిటోరియల్ చూసుకొని దాని బేసిస్తో నువ్వు ఆన్సర్ చూసుకుంటున్నావు, ఆన్సర్ రాస్తావు. సో ఒక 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 థౌజండ్ వర్డ్స్ కంటెంట్ చూసిన తర్వాత, సో ఆ కంటెంట్ మొత్తం చదివిన తర్వాత ఒక పది లైన్లు రాయలేవా నువ్వు? So can't you write that? So ఇవాళ రాయు, రేపు రాయకపోవచ్చు, ఎల్లుండి రాయొచ్చు కదా, ఒక వన్ మంత్ తర్వాత రాయొచ్చు కదా. సో ఇంకా గ్రూప్ వన్కి we have enough time. ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీతో వెళ్ళండి. సో ఇట్లా రోజు డే వన్, ఇప్పుడు చూడండి, Rohiths Academy అనే యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత T G P S C group one long term course అని మీరు క్లిక్ చేసిన తర్వాత అందులో మీకు ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. ఏం కనబడుతుంది అంటే డే వన్ అంటే ప్రిలిమ్స్ క్లాసెస్ ఉంటాయి, మెయిన్స్ క్లాసెస్ ఉంటాయి, టెస్ట్ సిరీస్ ఉంటాయి, మెటీరియల్స్ ఉంటాయి. మీకు ఒక పర్టికులర్ స్ట్రాటజీ ఉంటే దాన్ని ఫాలో అయిపోండి. ఇది కాదు నేను చెప్పింది ఫాలో. ఇప్పుడు డే వన్ ఉంది కదా, అందులోనే ఇంటిగ్రేటెడ్ ప్లానర్ అని ఇంకొక ఫోల్డర్ ఉంటుంది ఫర్ ఫుల్ టైమ్ ఆస్పిరెంట్స్. అది మీకు జూలై టెన్త్ నుంచి నేను ఏదైతే ప్లాన్ ఇస్తున్నానో that will start from July tenth. So July tenth so July tenth వరకు డిస్కౌంటెడ్ ప్రైస్కి T G P S C group one course అందుబాటులో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. జూలై టెన్త్ నుంచి ప్రైస్ మారుతుంది అండ్ దాని ప్రకారం మీరు దీన్ని ఫాలో అవ్వచ్చు. ఒకవేళ అంతకంటే ముందే ఎవ్రీథింగ్ is possible, ఇది అప్లోడ్ అయిపోతుంది. మీరు జస్ట్ చూడాల్సిందల్లా డే వన్. డే వన్లో సో సెషన్ వన్లో ఈ ఫోల్డర్స్, సెషన్ టూలో వీడియోస్, సెషన్ త్రీలో, సెషన్ ఫోర్లో. సో ఈ సెషన్ ఫోర్కి కోసం సపరేట్గా ఏం చేస్తామంటే డైలీ కరెంట్ అఫైర్స్ అనే ఫోల్డర్ ఉంటుంది. దాంట్లో మీరు చూసుకుంటే ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వీడియో మీకు వచ్చేస్తుంది. సో ఇలాగా you just need to go for day one. బిగినర్స్కి ఇదే ప్రాబ్లం, ఏది చదవాలి, ఎలా చదవాలి, ఎంతసేపు చదవాలి, ఎంతసేపు రివైజ్ చేయాలి, ఏ మెటీరియల్ చదవాలి, ఎప్పుడు టెస్ట్ ఫాలో అవ్వాలి. సో ఇవన్నీ మీకు సతమతం అవుతూ ఉంటారు. సో ముఖ్యంగా ఆఫ్లైన్కి రావాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే ఈ ప్రోగ్రామ్ అవైలబుల్ ఉంది. సో ఇది అయిపోయిన తర్వాత డే టూ, ఒకవేళ చదవాల్సింది మిగిలి ఉంటే డే టూలో కవర్ చేయండి. ఒకవేళ డే వన్లోనే ఎక్కువ కవర్ చేసేస్తే ఇంకా టైం మిగిలితే మీరు చాలా ఫాస్ట్ లెర్నర్ అవుతే దాన్ని మళ్ళీ రివైజ్ చేయండి, లేదంటే గో ఫర్ డే టూ. ఏ కన్ఫ్యూజన్ లేకుండా ఇలాగ సిస్టమాటికల్గా ప్లాన్ చేయడం జరిగింది. Okay, so for suppose if you see next thing, day five, day six, day seven, day eight, day nine, so day ten, day eleven, day twelve, day thirteen. So మీకు ఇక్కడ చూడొచ్చు fourteen, fifteen, sixteen, seventeen, eighteen, so twenty two, so twenty seven, so thirty one. అంటే జూలై టెన్త్కు స్టార్ట్ అవుతుంది. సో ఈ జూలై టెన్త్కి స్టార్ట్ అవుతే ఇఫ్ ముందుగా స్టార్ట్ అయిన అంటే జాయిన్ అయ్యే వాళ్ళు ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు, లేదా నాకు కాల్ చేసి మెసేజ్ పెట్టైనా మీకు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు, లేదా ఈ కోర్స్కి సంబంధించిన ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. ఓకే, సో థర్టీ వన్ అంటే ఆగస్ట్ ట్వెల్త్ వరకు ప్రతి షెడ్యూల్ మీకు ఇచ్చాం. ఒక నెల రోజులు ప్రయత్నించి చూడండి. సో నెల రోజులు, so will it not be possible? నెల రోజులు నువ్వు రోజు పది గంటలు చదవగలిగితే, నేను ఇంతకుముందు ఏం చెప్పాను, సో నీకు కావాలనుకుంటే వద్దనుకుంటే ఈ ఇండియన్ పాలిటీ దీన్ని స్కిప్ చేసేయండి, మూడు గంటలు సేవ్ అయిపోతుంది. సో అప్పుడు ఏమవుతుంది, ఎనిమిది గంటలు ఉంటుంది నీ చేతుల్లో, పదకొండు గంటలు పాసిబుల్ అవుతుంది, అది ఇవ్వండి, లేదంటే just go for this. Next, so ఇది అయిపోయిన తర్వాత ఇది ఎక్స్క్లూజివ్గా ఎంప్లాయీస్కి సంబంధించి. సో ఎంప్లాయీస్ మీకు ఇక్కడ చూస్తే two hours two hours two hours one hour fifteen minutes, అంటే దాదాపుగా సిక్స్ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ రోజు ఎలా చదవాలి. మీరు మళ్ళీ ఏం చేయాల్సిన అవసరం లేదు. Rohiths Academy group one long term కోర్సులో you just need to go for D one, day వన్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడ ఈ టూ అవర్స్ ఏదైతే ఉంటుందో అది మళ్ళీ, సో మీకు ఆల్రెడీ ఐడియా ఉంటే go for the mains, idea లేకపోతే go for the prelims content. Content చూస్తేనే మెయిన్స్ అర్థమవుతుంది కాబట్టి. And next polity, already polity అర్థమవుతుంది, దీన్ని స్కిప్ చేసేయండి. సో ఇప్పుడు సో మీకు ఇక్కడ ఏమవుతుంది, ఆరు పదిహేను నిమిషాలు ఇచ్చాను కదా, ఎవరికైతే నాలుగు గంటలు మాత్రమే దొరికితే మీరు పాలిటీ స్కిప్ చేయండి. సో తర్వాత మళ్ళీ పాలిటీ యాడ్ చేస్తాను. సో అంటే ఏ రకంగా చూసినా ఎగ్జామ్ నోట్ ఎగ్జామ్ డేట్ కల్లా సిలబస్ మీతో పూర్తి చేయిస్తాను. ముఖ్యంగా ఇక్కడ నేను ఫాలో అవుతుంది prelims plus mains strategy. Only prelims follow కావాలా, ఓన్లీ మెయిన్స్ ఫాలో కావాలా, ఎలా ముందుకు వెళ్ళాలి ఆ కన్ఫ్యూజన్ కూడా ఉండకుండా ప్రిలిమ్స్ మెయిన్స్. అండ్ ఇక్కడ చూడండి మళ్ళీ డేటా ఇంటర్ప్రిటేషన్ యాడ్ చేశాను. అండ్ సేమ్ ఇక్కడ కరెంట్ అఫైర్స్. సో ఇక్కడ మీకు ఏం చేశాను, thirty minutes video class, thirty minutes editorial, fifteen minutes. అంటే సార్ అక్కడ వచ్చిన వీడియో బేసికల్గా మనం చెప్పే కరెంట్ అఫైర్స్ వీడియో ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది యావరేజ్, ఇంకొంచెం తగ్గొచ్చు ఇంకొంచెం పెరగొచ్చు. సో నేను ఇక్కడ లోయెస్ట్ కేసు తీసుకున్నాను. సో ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకు ప్రతి క్షణము ఇంపార్టెంట్. సో కాబట్టి మీరు టైం వేస్ట్ చేసుకోకుండా వీడియో థర్టీ మినిట్స్ పూర్తిగా విని ఏం రన్నింగ్ నోట్స్ అవసరం లేదు. సో ఆ క్లాస్ మెటీరియల్ మేమే ఇస్తాం. సో ఈ విధంగా డే వన్ మీరు ఫాలో అవుతారు, day two, day three, day four, so day five, day six, day seven, day eight. So అంటే ఈ డే నైన్ ఇంతకుముందు continuation, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty six. So మీకు ఇక్కడ చూడండి థర్టీ ఫోర్. ఇలా సిరీస్ ఆఫ్ డేస్ మీకు అప్లోడ్ అయ్యి ఈ అప్లోడింగ్ అంతా సపరేట్గా ఎంప్లాయీస్ ఫోల్డర్లో మళ్ళీ డైలీ ప్లానర్లో డే వన్ కనిపిస్తుంది. మీరు ఎప్పుడు స్టార్ట్ చేసినా you just need to go for this day one, day two. చూడండి ఇంత క్లియర్గా మొత్తం హైదరాబాద్లోని ఏ ఎక్కడ చూసినా కానీ you don't get this much perfect strategy. మళ్ళీ ప్రాక్టికల్గా పాసిబుల్ అయ్యింది. ఏదో వీడియోస్ జంప్ చేస్తున్నట్టు కాదు, ఇక్కడ రివిజన్కి టైం ఇచ్చాను, టెస్ట్కి టైం ఇస్తున్నాను. సో టెస్ట్ సిరీస్ కూడా ఇందులో ఇంక్లూడ్ అవుతుంది. సో ఎవరైనా long term Telangana group one, so ఇక్కడ ఏమవుతుందంటే నోటిఫికేషన్ మన చేతుల్లో లేదు, ప్రిపరేషన్ మాత్రం మన చేతుల్లో ఉంది. సో నువ్వు ప్రిపరేషన్ మొత్తం అయిపోయిన తర్వాత, సిలబస్ అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ గురించి బాధపడు.
సో నువ్వు ఈ నోటిఫికేషన్ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇటు ఏమీ చదవకుండా టైం వేస్ట్ చేసుకొని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అరే టైం అంతా వేస్ట్ అయిపోయింది, సో ఇలా ఆలోచించొద్దు. So that is why I'm telling you. దానికోసం ఇప్పుడు మీకు నోటిఫికేషన్ రాకపోయినా చదవడానికి కావాల్సిన motivation, best strategy and best plan. So ఆ ప్లాన్ని నేను మీకు ఇక్కడ అందించడం జరిగింది. You just follow this plan. ఇంకా ఏ డౌట్స్ ఉన్నా you just keep a message to me. And guys, అంతకంటే ముందు I just like to tell you that is nothing but మీకు ర్యాబిట్ అండ్ టాటాయిస్ స్టోరీ గుర్తుండే ఉంటుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే ర్యాబిట్ ఏం చేస్తుందంటే, సో లైక్ ఇంకా టైం ఉంది కదా, let me sleep అని పడుకుంటుంది. సో టాటాయిస్ ఏమో దేని గురించి ఆలోచించకుండా దాని వీక్గా ఉంటుంది కాబట్టి ఇదేది పట్టించుకోకుండా మెల్లిగా కన్సిస్టెంట్గా ట్రావెల్ చేస్తూ ఉంటుంది. ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే స్టూడెంట్స్ ర్యాబిట్ లాంటి మనస్తత్వం ఉన్న స్టూడెంట్స్, సో నోటిఫికేషన్ రానీలే, వచ్చిన తర్వాత చదువుదాము, ఇప్పుడే ఎనర్జీ మొత్తం ఎందుకు ఇన్వెస్ట్ చేసి వేస్ట్ చేయడము అని ర్యాబిట్ లాగా పడుకుంటారు. ఇంకొక సెట్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు, సో ఇదేది పట్టించుకోకుండా they just travel, so మాకు సంబంధం లేదు, నేను ఎఫర్ట్స్ మాత్రమే నా చేతుల్లో ఉన్నాయి, అలా పెడుతూ పోతారు. వాళ్ళకే సక్సెస్ రేషియో చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ బయట జరుగుతున్న ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ వల్ల మీరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా keep focus on your goal. So నేను ముప్పై మంది ఈ గ్రూప్ వన్ అచీవ్ చేసిన వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యాను. సో వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏం చేయలేదు, ఇవన్నీ నాకు తెలుసు. సో మన దగ్గర కోర్స్ తీసుకున్న వాళ్ళందరికీ ఫ్రీ మెంటార్షిప్, మీకు ఎప్పుడు గైడెన్స్ కావాలన్నా, ఎప్పుడు ప్రిపరేషన్లో లో అయినా, సో ఏది అనిపించినా కూడా you have all rights to approach our team. So అది. సో ఇంకేదైనా మీకు సంబంధించిన ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేసి ఉండకపోతే, ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. And guys, important information or request, eighty percentage of the students ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబర్స్ చేసుకున్న వాళ్ళు కాదు, చేసుకోని వాళ్ళు. Eighty percent are non subscribers, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Only twenty percentage of the subscribers are watching, వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఎంతోమంది ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కానీ యూస్ఫుల్ కంటెంట్ మీకు ఇవ్వడానికి మాకు కూడా చాలా ప్రోత్సాహంలాగా ఉంటుంది. That's it. Thank you guys.